హాయ్, హలో, నమస్కారం. నేను మీ Dasari Kavitha. మళ్ళీ ఎందుకు వచ్చానంటే ఈ రోడ్డు మీద తెలుసు కదా. సో గత 5 రోజుల కిందట నేను ఇక్కడ రోడ్డు ఇట్లా వర్షం రావడం వల్ల ఇక్కడ పూర్తి స్థాయిలో రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిందనమాట. దీని కింద ఆల్రెడీ తార్స్ రోడ్డు ఉంది. సో ఇంకా మొత్తం బత్తలపల్లి ఏరియా మొత్తం రోడ్డు అయితే ఇట్లా బాగా వేశారు. ఇక్కడ మాకు ఆపోజిట్ కట్టికిందపల్లిలో వేయకపోతే నేను 6 రోజుల కింద వీడియో పెట్టడం జరిగింది వీడియో. సో ఈ వీడియో పెట్టిన తర్వాత అయితే వాళ్ళు స్పందించినారు, బాగా బాగా స్పందించి సో మొత్తానికైతే మొత్తం ఇది కంకరతో మళ్ళీ కొంచెం బాగా చేసినారు అనమాట. దీన్ని పూర్తి స్థాయిలో సిమెంట్ రోడ్ అన్నా లేదంటే తార్స్ రోడ్ అన్నా మామూలుగా అన్ని సైడ్ తార్స్ రోడ్ వేసినారు. సో ఈడ కూడా తార్స్ రోడ్ వేస్తే ఇట్లా వెహికల్ కి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఎక్కాలన్నా ఫ్లో ఉందన్నమాట, ఎక్కాలన్నా దిగాలన్నా ఇబ్బంది ఆటోలకి. సో ఈ యాజమాన్యం, ఈ రోడ్డు వేసే హైవే రోడ్డు వేసే యాజమాన్యం ఇక్కడ పూర్తి స్థాయిలో అందరికీ ఎట్లా వేసినారో అట్లా ఇక్కడ కూడా వేసి తార్స్ రోడ్ వేసి ఇక్కడ ఒక మాకు ఇంతకు ముందు బస్ స్టాండ్ ఉండేది అనమాట. బస్ స్టాండ్ వస్తే వర్షం వచ్చినా కానీ బస్సులు వచ్చే టైంలో కానీ ఇక్కడ కూర్చోవడం చేస్తుండే. ఇప్పుడు బస్ స్టాండ్ లేదు కాబట్టి సో అన్ని చోట్ల బస్ స్టాండ్ వేశారు. అట్లనే వీళ్ళు కూడా స్పందించి ఇక్కడ ఒక బస్ స్టాండ్ వేస్తే సో ఇలా మాలగుండ్లపల్లి, పట్టాపురం, చెర్లపల్లికి వెళ్ళే రూట్ అనమాట ఇది. సో ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా ఆటోలు లేనప్పుడు కూర్చుండే ఉంటది అనమాట వర్షం వచ్చినా. సో ఎట్లయినా దీన్ని స్పందించి మళ్ళీ ఇది క్లియర్ చేయాలని నా ఈ హైవే యాజమాన్యాన్ని కోరుతున్నా. సో thank you, ధన్యవాదాలు.